2025 మహాశివరాత్రి లోపు మిధున రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో అరుదైన అదృష్టం. నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లు వీరి జీవితం మొత్తం మారబోతుంది. 2025 మహాశివరాత్రి లోపుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జాతకంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అనేవి కనిపిస్తాయి. కుటుంబ సమస్యలు కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇష్టదేవత సందర్శనం ఉత్తమ ఫలితాలు, శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుంది. ప్రారంభించబోయే పనులలో పురోగతి అనేది ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరం. కొన్ని వార్తలు మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. ఒక సంఘటన మీకు జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సమయానికి విశ్రాంతి చాలా అవసరం. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా మంచి కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా మీ కష్టార్జితం పైన ఆధారపడి ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అయితే కలిసి రాబోతూ ఉంది. మీ స్వశక్తితో మీ జీవితాన్ని మీరు గడుపుతారు. మిథున రాశి వారికి వీరి వ్యాపార, ఉద్యోగ, వైవాహిక జీవితాల్లో ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి అయితే మనం ముందుగా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం మిథున రాశి వారిపైన శనిదేవుని ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం ఉంది. ఈ ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఇదే సమయంలో మిథున రాశి వారికి ఇప్పటి వరకు కూడా వీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలాలు అయితే లభిస్తాయి. శివరాత్రి లోపుగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ఆ శివయ్య అనుగ్రహం వీరి మీద పూర్తిగా ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారి జీవితం నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లుగా వీరి జీవితం మారిపోబోతుంది. 2025 ఈ రాశికి చెందినటువంటి వారికి శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఇదే సమయంలో మీనరాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీరు అనేక రంగాలలో సానుకూల ఫలితాలు కూడా పొందుతారు. అంతేకాదు, రాహు విద్య స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. పిల్లల వైపు నుండి అనేకమైనటువంటి సమస్యలు మీకు పరిష్కరించబడతాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మిథున రాశి వారికి జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వలన మీ యొక్క సంబంధాలలో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా ఈ సమయంలో చాలా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఈ సమయంలో మారబోతూ ఉంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది చాలా బలోపేతం అవుతుంది. ఈ రాశి వారి కెరియర్ పరంగా 2025 మొదటి 6 నెలల పాటుగా కొన్ని సమస్యలను మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ కాలంలో మీరు అనేకమైన సవాళ్ళు కూడా ఉంటాయి. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలను కూడా పొందుతారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా మనము ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారు అనగా మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు.
దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాల అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోని విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరేజ్ వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యాధి, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు అనేవి కలగవచ్చు. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో వీరు శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవ్వరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా లాభాలు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలిగి ఉంటారు. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకునేట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా చాలా అర్థవంతంగా వినియోగించుకుంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.